దేవుడు కోరుకుంటున్న భక్తి ఏంటి? నీ మాట ద్వారా, నీ క్రియ ద్వారా, నీ చూపు ద్వారా, నీ ప్రవక్తన ద్వారా, నీ నడవడిక ద్వారా ఎవరు మహిమపరచబడాలి? దేవుడు మాత్రమే మహిమపరచబడాలి. అందరు చెప్పండి, ఎవరు? ఎవరు? మా ఇంట్లో పెద్దోళ్ళు కాదు, మా ఇంట్లో చిన్నోళ్ళు కాదు, మా యవనస్తులు కాదు, మా పిల్లలు కాదు. ఎవరు? దేవుడే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ఈ లోక మర్యాదను అనుసరింపక, నువ్వు ఏంటి ఈ లోక మర్యాదను అనుసరిస్తున్నావో నేను చెప్పేదానికన్నా లైవ్లో వింటున్న మీరు కానీ, ఇక్కడ మందిరంలో కూర్చుని వింటున్న మీరు కానీ మీకే అర్థమవ్వాలి ఏ లోకాన్ని మనము పెంటగా రాసుకుంటున్నాము అని. అర్థమవుతుందా? కనుక మీకు తెలియజేశాను, ఈ వారము పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని విలువైన మాటలు మరలా సంఘముతో కూడి ఉన్న నీతో నాతో మాట్లాడడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. నేను బలహీనుణ్ణే, కానీ నా దేవుడు బలహీనుడు కాడు. నేను నిలబడలేను, కానీ నా దేవుడు నన్ను నిలబెట్టగలుగుతాడు. కనుక నేను ఎంత బలంగా ఇక్కడ వాడబడాలంటే మీరంతగా దేవునికి ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అసలు నిలబడలేని పరిస్థితిలో ఉన్నాను, చాలా భయంకరమైన నొప్పి ద్వారా బాధపడుతున్నా. దేవుని కృప నిశ్చయముగా నాకు మీకు ఇద్దరికి తోడయ్యుండునుగాక. హల్లెలూయా. 5 భూ సంబంధమైన కోరికలు. ఎన్ని? 5 భూ సంబంధమైన కోరికలు. చెప్పండి, అందరు చెప్పాలి. ఈరోజు మన టైటిల్ ఏంటి? 5 భూ సంబంధమైన కోరికలు. వాక్యము ద్వారా ఈ కోరికలు ఏంటో నేను మీకు తెలియపరచడానికి దేవుడు నన్ను ఇక్కడ నిలబెట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 5 భూ సంబంధమైన కోరికలు. ఈ 5 కోరికలు ఎక్కడికి వస్తాయంటే ఈ లోక మర్యాదలోకే వస్తాయి. ఎక్కడికి వస్తాయి? ఈ లోక మర్యాదలోకే వస్తాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దీని ద్వారా దేవుడు నీతో, నాతో, సంఘముతో voice of grace అనే మన యూట్యూబ్ ఛానల్ను వీక్షిస్తున్న వారితో ఏం మాట్లాడబోతున్నాడో నాకు తెలియదు. నిలబడువాడు నేను, మాట్లాడువాడు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 5 భూ సంబంధమైన కోరికలు. ఎప్పుడైనా ఆలోచించారు ఏంటి ఆ కోరికలని? నేను చించాను గనుక ఇది సంఘములో చించమని దేవుడు చెప్పాడు. రైట్? వినడానికి సిద్ధంగా ఉండండి. మొట్టమొదటి కోరిక, ఏ కోరిక ఇది? భూ సంబంధమైన కోరిక. ఏంటో చెప్పనా? దురాశ. నెంబర్ 1 ఏంటి? ఎంత సంపాదించిన మనిషికి ఇంకా సంపాదించాలి, ఎంత ఉన్న మనిషికి ఇంకా కావాలి. అంటే ఉన్న దానిలో తృప్తి పడే గుణము, లక్ష్యము ఎవరిలో లేదు. కనుక ఏంటి? దురాశ. చెప్పండి, దురాశ. గ్రేడ్ అని ఇంగ్లీష్లో అన్నారు. బైబిల్లో ఉన్నారా దురాశ పడినోళ్ళంటే? చాలామంది ఉన్నారు. నేను ఒక ఇద్దరిని మాత్రమే చూపిస్తా. ఒక వ్యక్తి ఎవరో తెలుసా? దేవుని ప్రవక్త. దేవుని ప్రవక్త. వారందరూ రాజు కార్యముకు అడ్డుగా ఉన్నారని ఆ ప్రవక్తలను పిలిపించి, నీకు సొమ్ము ఎక్కువ ఇస్తాను, ఇది దేవుడు మాట్లాడాడని వారికి నువ్వు చెప్పు అని అన్నాడు రాజు. ఏమన్నాడు? ఏమన్నాడు? సొమ్ము కొద్దిగా ఎక్కువ నేను ఇస్తాను, వాళ్ళు నా మాట వినరు. వారు వినగలిగింది ఎవరి మాట? నీ మాటే. కనుక నువ్వేం చేస్తావో వారు నా మార్గానికి అడ్డుపడకుండా నువ్వే చూడు. ఎవరు తెలుసా ఆ ప్రవక్త? చూద్దాం. సంఖ్యాకాండము 22వ అధ్యాయము 28వ వచనం. సంఖ్యాకాండము 22వ అధ్యాయము 28వ వచనం.
అప్పుడు యెహోవా ఆ గాడిదకు వాకునిచ్చెను గనుక
అప్పుడు యెహోవా ఆ గాడిదకు వాకునిచ్చెను గనుక అది
అది నీవు నన్ను ముమ్మారు కొట్టితివి,
నీవు నన్ను ముమ్మారు కొట్టితివి,
నేను నిన్నేమి చేసి తినని
నేను నిన్ను ఏమి చేసి తినని బిలాముతో అనగా.
బిలాముతో అనగా
ఏమండి, అలా డబ్బు కోసము దురాశ పడిన వాడు ఎవరో తెలుసా? బిలాము.
నేను చేస్తుంది దేవుని దృష్టికి మంచిదా కాదా అనే ఆలోచనలో వాడు లేడు. వాడు ఏ ఆలోచనలో ఉన్నాడు? కాస్త సొమ్ము, చెప్పండి, కాస్త సొమ్ము ఎక్కువ వస్తుంది. ఈయన ప్రవక్త గనుక, దేవుని చేత వాడబడుతున్నాడు గనుక గుణపాఠము తెప్పియాలని గాడిదకు ఏమిచ్చాడు? వాక్శక్తినిచ్చాడు. ఎక్కడన్నా గాడిద మాట్లాడటం విన్నారా? కానీ బైబిల్లో అద్భుతం ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రాజు దగ్గర మాట విని వచ్చి గాడిద ఎక్కాడంట. నన్ను చూడండి అందరు, వచ్చి గాడిద ఎక్కి వెళ్తున్నారు. గాడిద ముందు ఎవరు నిలబడ్డారో తెలుసా? ఖడ్గం పట్టుకుని. విచిత్రం ఏంటంటే, దురాశకు లోనైన బిలాముకు కనపడవలసిన దూత ఎవరు కనపడుతుంది? సౌమ్యత కలిగిన, నెమ్మది కలిగిన, తగ్గింపు కలిగిన, కేవలము యజమానునికి నమ్మకముగా ఉన్న గాడిదకు కనబడ్డాడు. ఎవరు? దూత. గాడిద కూడా ఎంత మంచిదంటే, ఇన్ని సంవత్సరాల యజమానుడు నన్ను పోషించాడు, నేను యజమానుడికి నా శక్తికి మించి నేను ఉపయోగపడుతున్నాను, ఇంత మంచి యజమానుడు చచ్చిపోవడం నాకు ఇష్టము లేదు అని ఏం చేసింది? ఆగిపోయింది, ఆగిపోయింది. బిలాము ఎన్నో రీతులుగా ప్రయత్నం చేస్తున్నాడు. ఏమని? పా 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 కొడుతున్నాడు, చేస్తున్నాడు. అది ఊ అంటలేదు అంట్ల. కారణం, ముందు ఎవరున్నారు? ఇప్పుడు ఏముంది? నువ్వు కొడుతున్నావు, నేను వెళ్ళిపోతా, పోయేది నీతాలే, నాకేం అని అనుకుందనుకో గాడిద పోవచ్చు. కానీ అనుకుందా? అందుకని అంట, ఈ భూమి మీద పుట్టే మనుషుల కంటే నోరు లేని జీవులే ఎంతో మేలు తెలుసా? ఇంత కూడేస్తే అవి విశ్వాసము కలిగి ఉంటాయి. అందుకే దేవుడు అంటున్నాడు, ఈ భూమి మీద ఉన్న ఏ నరమానవుణ్ణి నువ్వు నమ్మొద్దు, నమ్మొద్దు. నమ్మితే ఏమవుతాం? మోసపోతాం. అవునా? మట్టిని నమ్మి చెట్టు ఉన్నది పాటలో రెండో శరణంలో ఏముంది? మనుషుల ప్రేమ చాలని నా మనసులో అనుకున్నా, మారిపోయినదని తెలిసి మనసు విరిగి ఏడ్చా.
నా మనసులో అనుకున్నా మారిపోయినదని తెలిసి మనసు విరిగి ఏడ్చా.
శ్వాస ఉన్న మనుషులను నమ్మకని చెప్పావు, నమ్మి మోసపోయిన కార్చుచున్నాను కన్నీరు, నిన్ను నమ్మి నేనున్నాను ఎన్నడూ చెడిపోను.
శ్వాస ఉన్న మనుషులను నమ్మకని చెప్పావు, నమ్మి
పైకి పైకి ఎగిరిన నిన్ను మరచిపోను, నిన్ను నమ్మి
నేనున్నాను
యేసయ్యా,
నా యేసయ్యా, నీ యొద్దకు వచ్చేవారి
యేసయ్యా, నీవు ఎన్నడూ త్రోసివేయవు నా దేవా, నీ యొద్దకు వచ్చేవారి.
యేసయ్యా, నీవు ఎన్నడూ త్రోసివేయవు నా దేవా.
పాడండి. మట్టిని నమ్మి చెట్టు ఉన్నది, నీటిని నమ్మి పంట ఉన్నది, నిన్ను నమ్మి నేనున్నాను యేసయ్యా, నా యేసయ్యా, నీ యొద్దకు వచ్చే వారిని యేసయ్యా, నీవు ఎన్నడూ త్రోసివేయవు నా దేవా, నీ యొద్దకు వచ్చేవారి యేసయ్యా, నీవు ఎన్నడూ
త్రోసివేయవు నా దేవా.
హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఆ గాడిద మాట్లాడుతుంది, నా యజమానుడా బిలాం, ఎందుకు నన్ను కొడుతున్నావు? నువ్వెక్కడికి తీసుకెళ్ళమంటే అక్కడ తీసుకెళ్ళలేదా? ఎన్నో రోజులు నీతో నేను ప్రయాణము చేయట్లేదా? ఈరోజు నేను వెళ్ళట్లేదంటే దానికి ఏదో కారణం ఉంది కదా, అది నువ్వు ఎరగాలి కదా. అప్పుడు దేవుడు బిలాము కళ్ళను తెరిచాడు. తెరిస్తే కోపముతో రగిలింపబడుతున్న దూత, అమ్మో నా గాడిద నాకు ఈరోజు ఎంత మేలు చేసింది, నేను గడ్డి తిన్నా కానీ నా గాడిద గడ్డి తిన్నా నాకు మేలు చేసింది. అందుకే భూ సంబంధమైన కోరికలలో మొట్టమొదటి కోరిక దురాశ. అందుకే పెద్దలు అంటారు, దురాశ దుఃఖానికి చేటు. ఎంతలో ఉంటే అంతే, ఎంత ప్రయాసపడాలో అంతే, ఎంత సంపాదించగలుగుతావో అంతే. శక్తికి మించి చేస్తే పోతావు, ఆశకు మించి చేస్తే పోతావు. ఈ లోకం ఎటువంటిది? మనిషిని ఆశ చూపి మోసం చేసేది ఈ లోకం. అందుకే ఈ లోకాన్ని మనం ఏమవ్వకూడదంట? చెప్పండి గట్టిగా నోరు తెరిచి, నమ్మకూడదు. ఈ లోకాన్ని నమ్మకూడదు. మరి ఎవరు నమ్మాలి? లోకాన్ని జయించిన దేవుణ్ణి నమ్మాలి. చెప్పకూడదు దేవుణ్ణి స్తుతించి.
హల్లెలూయా, హల్లెలూయా. ఇది పాత నిబంధనలో. మరి కొత్త నిబంధనలు ఎవరున్నారు తెలుసా? యేసే శిష్యుడే ఉన్నాడు. ఎవడాడు? యూదా ఇస్కరియోతు. వాడి కోరిక మీరగా దేవుడు డబ్బు సంచంతా ఇచ్చేశాడంట. ఎవరి చేతికి? ఒరే నువ్వే రొట్టె కొను, నువ్వే మాకు ఆహారం పెట్టు, ఏమున్న లెక్క నువ్వే తీసుకో. అయినా వాడికి డబ్బు మీద ఆశ తీరిందా? ఇంకా దురాశ. ఇంకా విచిత్రం ఏంటంటే, ఒక పాపాత్మురాలైన స్త్రీ మార్చబడి యేసు పాదముల దగ్గరకు ఏం తెచ్చిందంటండి? ఏం తెచ్చింది? అత్తరు తెచ్చి పోస్తే, పనికి మలదానా, ఇది అమ్మితే మార్కెట్లో ఎంత సొమ్ము వస్తుందో నీకు తెలుసా? తను అనవసరంగా తీసుకొచ్చి ఏడబడేశావు, ఏడా వ్యర్థముగా యేసు పాదాల మీద వేసేసావు. అప్పుడు యేసయ్య అంటున్నాడు, నాకు ముందున్న ప్రయాణానికి నన్ను తాను సిద్ధపరిచింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. డబ్బు డబ్బు డబ్బుతో వచ్చేది జబ్బు. అందుకే యేసయ్య దగ్గరికి చాలామంది ఎప్పుడు వస్తారంటే తెలుసా? యేసయ్య దగ్గర రావాలంటే జబ్బన్నా రావాలి, డబ్బన్నా పోవాలంట. అంతవరకు దేవుడు ఎవరికి గుర్తుకు రాడు. అందుకే ఒక రాజు అంటున్నాడు, మేరా జాన్ కావో పీవో సోజాओ, నా ప్రాణమా తిను తాగు సుఖించు. ఇంకో రాజు అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములను దేనిని మరువకము. నా ప్రాణమా యెహోవాను. ఒకడేమో భయము లేకుండా ఏం చేస్తున్నాడు? నా దగ్గర తినగలిగిన సొమ్ము ఉంది, తాగగలిగిన సొమ్ము ఉంది, సుఖపడగలిగినంత సొమ్ము ఉంది. ఇంకో వాడు ఏమంటున్నాడు, నా దగ్గర అన్నీ ఉన్నాయి, కానీ ఇవన్నీ ఇచ్చింది ఎవరు? నువ్వే కనుక దీన్ని బట్టి నీకే మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమి లేని విధవరాలు దేవునికి ఏమేసిందంట? తన దగ్గరున్న 2 కాసులు వేసింది. కాసులు వేసిన తర్వాత దేవుడు విడిచిపెట్టేశాడా? ఆమె ఎవ్వరి మీద ఆధారపడకుండా దేవుడే ఆమెకు కార్యము చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చిన్నవాడు, ఆ చిన్నవాని పేరేంటో బైబిల్ చెప్పట్లే, కానీ యేసయ్య మాటల్లో మునిగిపోయిన ఆ చిన్నవాడు యేసయ్య మాటకు స్పందించి, మా అమ్మ పంపిన 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయి, తీసుకొచ్చి ఇచ్చాడు. తన ఆకలి తీరింది, అందరి ఆకలి తీరగా ఇంకా 12 గంపలు మిగలబడి ఉన్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
అసలు దేవుని సన్నిధిలో మన పేరు కనపడాలా చెప్పండి? కనపడకూడదు. ఇక్కడ నా పేరు నీ పేరు కాదు, ఎవరి పేరు ఉండాలా? దేవుని పేరే. కానీ ఈరోజు ఏ సంఘాల్లో చూసినా కుర్చీలకి కుర్చీలు ఇచ్చిన వాళ్ళ పేర్లు, ఫ్యాన్లకు ఫ్యాన్లు ఇచ్చిన వాళ్ళ పేర్లు, పులిపీటికి పులిపీటి ఇచ్చిన వాళ్ళ, నీ పేరు బయట కనపడిందంటే నీకు ఆశీర్వాదాలు పోయినట్టే తెలుసా? నువ్వు అది చూసి గర్వపడ్డమే, నేనే ఇచ్చిన, నేనే చేసిన అంతే. కానీ దాని ద్వారా నీకు ఏ ఆశీర్వాదము రాదు. నువ్వు ఇచ్చు, మనసంగా ఇచ్చేయి. చూస్తున్నాడు ఎవరు? నువ్వు మనసంగా ఇచ్చినా ఇచ్చే దేవుడు మాత్రం అందరికీ తెలిపి ఇస్తాడు, అందరికీ తెలియపరుస్తాడు. ఈ బిడ్డ నా యందు నమ్మకం ఉన్నాడు గనక వాని తలను నేను ఎత్తుచూ ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక దురాశ, చెప్పండి, దురాశ. ఒక ప్రవక్త దగ్గర, ఒక యాజకుడి దగ్గర ఒకడు పనిచేస్తున్నాడు పనివాడిగా. ఎవడు వాడు? గెహజీ. నేను కథ అంతా చెప్పను. నయమానికి ఏమొచ్చింది? కుష్టి రోగం వచ్చింది. నాకు బాగవుతే ఈ బహుమానం అంతా ఆయనకి ఇచ్చేసి వెళ్దామని అనుకున్నాడు. బాగైనా కూడా ఏమీ పుచ్చుకోలే, నాకు అవసరం లేదు వెళ్ళిపో అన్నాడు. ఈయన ప్రార్థనలో ఉంటే గెహజీ ఏం చేశాడు తెలుసా? ఏ ఆశ? దురాశ. పరిగెత్తుకుంటూ వెళ్ళి అంటున్నాడు, ఇప్పుడు అయ్యా ఏం చెప్పాలా? అయ్యా మా యజమానినే చూశారు కానీ నన్ను మీరు చూడలేదు, నేను ఆయన దగ్గర ఏదో పని చేసుకుంటున్నాడిని, సంతోషంగా నాకు ఏదో కొంత ఇస్తే బాగుంటుంది అని అడగొచ్చు. కానీ ఏమన్నాడు తెలిసి వెళ్ళి, నా యజమానుడు మనసు మార్చుకున్నాడు, నువ్వేదైతే తెచ్చావో అది తెమ్మని నన్ను, దానికి ప్రతిగా ఏ కుష్టి రోగముతో తాను బాగుపడ్డాడో అదే కుష్టి రోగం గేహజీకి వచ్చేసిందంట. జాగ్రత్త, మనం ఎంతో అంతే, ఎంత ఉందో అంతే. ఉన్న దానిలో దేవునికి నమ్మకంగా ఉంటే దేవుడే మన తలను హెచ్చిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు చాలామంది క్రైస్తవ సమాజంలో జరుగుతున్నది ఏం తెలుసా? పొగడతలు కావాలి, గొప్పలు కావాలి. నేనే చేసిన, నేనే ఇచ్చిన, నేను లేకపోతే ఆ సంఘం లేదు, నేను లేకపోతే నువ్వెవడివి సంఘాన్ని కాపాడడానికి? నువ్వెవడు పాస్టర్ని పోషించడానికి? నన్ను పిలిచిన వాడు నన్ను పోషిస్తాడు, నన్ను పిలిచిన వాడు నాకు ఇవ్వగలుగుతాడు. నిన్ను పిలిచిన వాడు నీకేం చెప్పాడు అది నువ్వు చెయ్యి.
దేవుడు అంటున్నాడు, ఇచ్చి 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 నన్ను శోధించు. ఇవ్వకుండా అడిగే హక్కు ఎవరికి లేదు. మనం ఇట్లా పెడుతుంటే దేవుడు అట్టా ఇస్తూ ఉంటాడు. కానీ మన బుద్ధి ఎట్లాంటిదో తెలుసా? తీసుకెళ్ళినవన్నీ ఎత్తి పెట్టుకోవడమే, ఎత్తి పెట్టుకోవడమే, ఎత్తి పెట్టుకోవడమే, ఎత్తి పెట్టుకోవడం, ఎత్తి పెట్టుకోవడం, అది మురిగిపోతుంది. ఇంకా రేపు మాపో ఒక ఎకరం పొలం కొందామని ఇలా అంటావు, పొద్దునకల్లా పానం గుటుకు. ఏది నీ పరిస్థితి? నిన్నే కదా ఏమన్నావు, రేపు చూడండి ఏం కొంట, ఎకరం పొలం కొంట, అంత దుడ్లు నా దగ్గర ఉన్నాయి. రాత్రి పడుకుంటాడు, పొద్దున్న లెగుతాడా, నీలక్కపోయి చచ్చింటాడు. అట్టే ఏమైంది ఆ డబ్బు చెప్పండి? అందుకే లోకమంట ఆశ చూపి మోసం చేసే ఈ మాయాలోకం
నమ్మవద్దు,
నమ్మవద్దు, నమ్మవద్దు ఈ మాయాలోకం.
నమ్మవద్దు.
ఆశ చూపి
ఆశ చూపి మోసం చేసే లోకం నమ్మవద్దు.
ఈ మాయాలోకం. హల్లెలూయా, హల్లెలూయా. ఒకడు సరిచేయబడ్డాడు. ఎవరు సరిచేయబడ్డాడు? బిలాము సరిచేయబడ్డాడు. అయ్యా నాది తప్పైపోయిందయ్యా, నన్ను క్షమించయ్యా అని రాజు దగ్గరికి వెళ్ళి, నీ మాట నేను వినను, నేను వినడం అంటూ జరిగితే నా దేవుని మాట తప్ప ఎవరి మాట వినన్ అని బ్రతికి బట్ట కట్టాడు. మరి యూదా ఇస్కరియోతు పరిస్థితి ఎన్ని నాణ్యాలకు అమ్మేశాడు యేసయ్యను చెప్పండి? 30 నాణ్యాలకు అమ్మేశాడు. అమ్మేస్తే దాంతో ఏమన్నాడు? సొమ్ము చేసుకున్నాడా? మరలా తిరిగి వచ్చి ఆ 30 నాణ్యాలు పడేసి నా దేవుణ్ణి విడిపించండి అంటే విడిపించారా? అందుకే వాడి దురాశతో, ఒకడు దురాశతో ప్రాణాన్ని కాపాడుకుంటే ఇంకోడు దురాశతో పొట్ట పగిలి సచ్చాడు. సంగమా, మీకందరికీ చేతులు జోడించి చెప్తున్నాను, దురాశ పడొద్దు. ఉన్నదానినే అభివృద్ధి చేసే దేవుడు మన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇవ్వలసింది ఇద్దాం, తేవలసింది తేద్దాం. అప్పుడు దేవుణ్ణి అడుగుదాం, దేవుడే బలమైన కార్యము జరిగించునుగాక. హల్లెలూయా. ఒకటో చెప్పండి, ఒకటి ఏంటి? కోరికల్లో ఒకటి అయిపోయింది. ఏ కోరికలు ఇవి? భూ సంబంధమైన కోరిక. నెంబర్ 2, ఇదంటే షాక్ అవుతారు. భూ సంబంధమైన కోరికల్లో ఏంటంటే తెలుసా? కోపము. ఏంటండి కోపం?
పరిశుద్ధుడా, నీ పాదములకు స్తోత్రం. 5 భూ సంబంధమైన కోరికల గురించి మేము నేర్చుకుంటున్నాం. అయితే ఈ వారం దురాశ, కోపము అనే భూ సంబంధమైన కోరిక గురించి మేము నేర్చుకున్నాం. మేము అలా ఉండకుండా నైనా ఈ లోక మర్యాదలను అనుసరించకుండా మేము నీ వైపు తిరిగే శక్తిని మాకు దయచే. ఎందరైతే ఈ మాటలు వింటున్నారో వారందరికీ శాంతి, సమాధానము, నెమ్మదిని మీరు దయచేసి సరై నీ రాజ్యము కొరకు మేము ఎదురు చూచే కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you.